హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఏంటి మన ఛానల్లో ఫిష్ కర్రీ అది కనిపిస్తుంది అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే మేము ఫిష్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ నుంచి ఫిష్ అయితే పంపించారండి. సో అదైతే మేము ఈరోజు క్లీన్ చేయబోతున్నాము. సో మేము ఏ విధంగా క్లీన్ చేస్తున్నామో మీరైతే ఖచ్చితంగా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా అయితే మేమైతే ఒక త్రీ ఫిషెస్ అయితే కేజీ సైజు, అర కేజీ సైజులు మేమైతే తీసుకున్నామండి. సో ఈ విధంగా మొత్తం ఒక్కొక్కటిగా అయితే మేము రెక్కలు అనేవి కట్ చేసుకున్నాము. దాని తర్వాత తోక అనేది కట్ చేసుకున్నాం అనమాట. ముందు వీటిని ఇంగ్లీష్లో అయితే ఫిన్స్ అంటామండి. సో ఈ ఫిన్స్ అనేది ముందుగా మేము మొత్తం కట్ చేసేసుకున్నాము. దాని తర్వాత మేము హెడ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇలా ఈ విధంగా అయితే మేము హెడ్ అయితే కట్ చేసుకుంటున్నామండి. ఇదేంటంటే వీటిని గిల్స్ అంటారు, మొప్పలు. ఇంగ్లీష్లో అయితే గిల్స్ అంటారు. ఇదేంటంటే వీటి రెస్పిరేటరీ అంటే ఇప్పుడు మనకి ఎలా అయితే రెస్పిరేటరీ సిస్టమ్ ఉంటుందో దీనికి అలా అనమాట. ఈ గిల్స్ ద్వారా దానికి చెడు గాలి అంటే చెడు వాటిని అన్నిటిని అక్కడ ఫిల్టర్ చేస్తుంది అనమాట. సో దాన్ని గిల్స్ అంటారనమాట. సో ఈ విధంగా అయితే మేము హెడ్ మొత్తం క్లీన్ చేసుకొని రిమైనింగ్ ఇంటెస్టైన్ ఉంటుంది కదా, మొత్తాన్ని క్లీన్ చేసుకుంటున్నాము ఈ విధంగా. నెక్స్ట్ మనం ఫిష్లో చేదు అనేది తగలకుండా మనము తీయాలి అని అంటారు కదా, ఆ విధంగా అయితే మా హస్బెండ్ అయితే ఈ ఫిష్ మొత్తాన్ని క్లీన్ చేశారు. సో ఇప్పుడు ఈ ఫిష్ని అయితే మేము ఫిష్ ఫిష్ ఫ్రైకి మేము కట్ చేసుకుంటున్నామండి. సో ఒక ఫిష్ అయితే మేము ఫ్రైకి కట్ చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫిష్ అయితే మేము కర్రీ కోసం అయితే కట్ చేసుకుంటున్నాము. నేను ఈ విధంగా ఎందుకు చెప్తున్నానంటే, అంటే చేపలు అందరికీ తెలుసు, చేపల్లో వాటి యొక్క బాడీ పార్ట్స్ ఉంటాయి కదా, అవి అనేది చాలామందికి తెలియవు. సో నేను దాని గురించి చదువుకున్నాను కాబట్టి నేను దాని గురించి చెప్పాలని మీకు నేనైతే ఇంట్రెస్ట్గా మీకు చెప్దామని చెప్పి ఈ వీడియో అయితే తీశానండి. ముందుగా మా హస్బెండ్ కట్ చేస్తున్నారు కదా, దాన్ని అయితే డోర్సల్ ఫిన్ అంటారండి. అలాగే ఈ ఫిన్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత మనకి ఫిష్ ఎప్పుడు ఐడెంటిఫై చేసుకునేటప్పుడు గుడ్ ఫిషా కాదా అనుకునేటప్పుడు ఎప్పుడు మనకి చేప అనేది జిగురు జిగురుగా జారుతూ ఉండాలి. అలా ఉన్నట్లయితే అది హెల్తీ ఫిష్ అనమాట. మ్యూకస్ అనేది ఖచ్చితంగా జారుతూ ఉంటుంది కాబట్టి అది హెల్తీ ఫిష్గా పరిగణించుకోవచ్చు. అలాగే ఇప్పుడు మా హస్బెండ్ కోసేది ఏంటంటే తల్లి చేప అంటే బ్రూడర్ అనమాట. మీ అందరికీ తెలిసిందే కదా, బ్రూడర్ అంటే ఇప్పుడు ఫిషెస్ అంటే ఇది గుడ్లతో ఉన్నదనమాట ఈ ఫిష్.
ఈ ఈ ఫిషెస్ ఎక్కువ ఫుడ్ తీసుకునే దాన్ని బట్టి కూడా అవి ఏ ఫీడర్ అనేది తెలుసుకోవచ్చండి. ఫీడర్ మీన్స్ అవి ఏ అంటే ఉపరితలంలోనా, లేకపోతే మధ్య భాగాన్ని ఎక్కువగా ఉంటాయా, లేకపోతే చెరువు అడుగు భాగంలో ఎక్కువసేపు ఉంటాయా అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో కొన్ని ఫిషెస్ అయితే వాటి యొక్క మూతులను బట్టి చెరువులో ఏవి ఏ సైడు ఎక్కడ ఏ చేప ఉంటుందనేది మనం చెప్పగలము. సో ఈ విధంగా అయితే మనకి ఈ బ్రూడర్ ఫిష్ అయితే మనము ఇప్పుడు కట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మా హస్బెండ్ చూపిస్తున్నారు. ఇది ఏంటంటే దాని యొక్క నాలుక అనమాట, చేప నాలుక, అలాగే పళ్ళు, దాని పళ్ళు నాలుక అనమాట చేపవి. సో మనం కట్ చేసుకున్న తర్వాత దాని ఎగ్స్ అయితే తీస్తున్నాం అనమాట. మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ మా వైజాగ్ సైడ్ అయితే దీన్ని సొన అని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే ఈ సొ ఈ సొనతో మీరు ఏ వెరైటీస్ చేసుకుంటారో చెప్పండి. అలాగే ఎన్ని వెరైటీస్ ఉంటాయో కూడా చెప్పండి. మావైతే మేమైతే జస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటాము. అలాగే మీరేమైనా ఇంకా వెరైటీస్ ఉంటే చెప్పండి, వీటితో ఏ విధంగా చేసుకోవచ్చని. సో ఈ విధంగా అయితే మొత్తం క్లీనింగ్ అయితే ఈ ఫిష్ అయిపోయింది. సో ఈ విధంగా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిన తర్వాత మనమైతే పులుసుకి కావాల్సినట్టుగా మనమైతే పీసెస్ అయితే కట్ చేసుకుందాం వీటికి. సో ఈ విధంగా అయితే ఈ పక్క సైడ్ ఉంది కదా, వీటిని ఫ్రైలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. పులుసులో కన్నా ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుంది క్రిస్పీగా. ఎందుకంటే దీనిలో మీట్ అంటూ ఏమి ఉండదు, క్రిస్పీగా ఉంటుంది ఫ్రై చేస్తే. సో ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం ఈ ఫిష్. ఇలా మొత్తం ఫిషెస్ అయితే కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్న దాన్ని ఒక వేస్టేజ్లో తీసుకొని, నెక్స్ట్ విషయం ఏంటంటే నేను ముందు ఒక వీడియో అయితే తీసానండి, కాకపోతే అది లాంగ్ వీడియో వల్ల నేను షేర్ చేసుకోలేకపోయాను. ఏంటంటే ఈ ఫిషెస్ అనేవి పులుసు పులుసులు తీసేటప్పుడు ఏ విధంగా తొందరగా తీయగలం అనే వీడియో తీసాను, కానీ అది సెండింగ్ అవ్వలేదు. సో ఆ విధంగా మీకు చూపించలేకపోయాను. సో మేమైతే ఈ విధంగా అయితే ఫిషెస్ మొత్తాన్ని కట్ చేసుకున్నామండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాము. నెక్స్ట్ మనం ఎప్పుడు ఈ ఫిషెస్ని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గరుగ్గా ఉన్న ప్లేస్లో సాల్ట్ మొత్తం వేసుకొని ఇలా ఫిష్ పీసెస్ అన్నిటినీ రఫ్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి రఫ్ ప్లేసెస్లో, ఎందుకంటే వాటికి ఇంకా ఏదైనా నాచు కానీ అలాగే ఇంకేమైనా బ్యాక్టీరియా లాంటివి ఉంటే ఈ రఫ్ చేయడం వల్ల వాటి మొత్తాన్ని క్లీనింగ్గా అయిపోద్ది అనమాట. సో ఈ విధంగా అయితే మనం క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇంకా మీ సైడ్ అయితే ఈ సొనని ఏ విధంగా క్లీన్ చేస్తారో చెప్పండి. మేమైతే జస్ట్ వాటర్ వేసి దానికి ఉన్న బ్లడ్ మొత్తాన్ని అయితే క్లీన్ చేసుకున్నాము. సో ఈ విధంగా లాస్ట్ ఫైనల్గా వచ్చేటప్పటికి పీసెస్ అయితే ఇన్ని వచ్చినాయండి. క్లీనింగ్ కావాల్సిన ఆయుధాలు అనమాట ఇవన్నీ. స్పూను, చాకు, కత్తిపీట ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఇంట్లోకి అలానే తీసుకెళ్తే స్మెల్ వస్తుంది కాబట్టి. సో మేము క్లీన్ చేసుకున్న వాటితో పులుసు ఫ్రై అనమాట. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి.